తెల్లవారుజామున మూడు గంటలకు ప్రార్థన చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకోవాలంటే కనుక ఒకవేళ మన బంధువులు ఎవరంటే వారిని కూడా విడిచిపెట్టాలి ఆ రాత్రికాల సమయంలో. వాళ్ళ కోసం వాళ్ళ పక్కనే పడుకుని వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటే లోకంలో కలిసిపోతూ ఉంటాం, ఆ టైం గడిచిపోతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ మనకు ధ్యానం చేసుకోవడానికి ఉండదు. ఆ టైము ఆ ధ్యానం పోగొట్టుకోకుండా ఉండాలంటే ఈ బంధువులను కూడా విడిచిపెట్టాలి. ఆ తర్వాత ప్రియమైనటువంటి వారు ఉంటారు, అంటే మనకు తల్లి తండ్రి అత్త మామ వీళ్ళందరూ ఉంటారు. బంధువులు కాకుండా ఇంకా కొంచెం బంధుత్వం అన్నమాట, మనకి సమీప బంధుత్వం ఉంటుంది, వాళ్ళని కూడా విడిచిపెట్టవలసినటువంటి వారమైన. ఆ తర్వాత పిల్లలు భర్త ఉంటారు, వాళ్ళు అతి ప్రియమైనటువంటి వాళ్ళు మనకి, వాళ్ళను కూడా విడిచిపెట్టి అయ్యో జడుచుకుంటాడేమో, అయ్యో ప్రార్థనకి వెళ్తే ఒక్కడే ఉంటాడేమో పిల్లలు, ఈ పిల్ల ఒక్కతే ఉంటుందేమో అనేటటువంటి మాట మనకు వచ్చిందనుకో దేవుని దగ్గరికి వెళ్ళలేము. కనుక వాళ్ళని చూసేవాడు దేవుడు అన్నాడు, బంధువులు చూసేవాడు, ఆత్మీయ బంధువులు చూసేవాడు, అలాగే మరి మన ప్రియులైనటువంటి వారిని చూసేవారు, ఇవి చూసేవాడు దేవుడు అన్నాడు. కాబట్టి దేవుని పని మీద మనం వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ వీళ్ళ యొక్క బాధ్యత తీసుకునేటటువంటిది దేవుడే. కనుక ఆ టైంకు మాత్రం మనం ఆ సన్నిధి గదిలో పడిపోవలసినటువంటి వారమైన ఆ టైము గంట గంటన్నర పెట్టుకున్నాం, ఆ గంట గంటన్నర సన్నిధి చేసుకునే మనం బయటికి రావాల్సినటువంటి వారమైన. ఈలోపు దేవుడే చూసిన ప్రతి విషయం కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. కనుక సన్నిధిలో నువ్వు ఉంటే సన్నిధి నీలో ఉంటుందని సెలవిచ్చినటువంటి దేవుడు మన దగ్గర ఉన్నారు. నువ్వు నా పని మీద ఉండు, నేను నీ పని మీద ఉంటానని చెప్పి కూడా దేవుడు చెప్పాడు మనకి. ఆయన పని మీద మనం ఉన్నాము, సన్నిధిలోకి వెళ్ళాము, అంతే మన పని చూసేటువంటి వారు దేవుడే. కనుక ఇది మనం మర్చిపోకుండా ఉంటే కనుక, ఏం పిల్లండి మరి నేను లేకపోతే పడుకోదండి, ఏడ్చేస్తుందండి అని అంటే ఒకటి రెండు రోజులు ఏడుస్తారు, తర్వాత అమ్మ ప్రార్థన చేసుకుంటే నాన్నమ్మ ప్రార్థన అమ్మమ్మ ప్రార్థన చేసుకుంటుంది అనుకుంటారు. కనుక వాళ్ళకు కూడా అలవాటు అయిపోద్ది. వాళ్ళు కూడా మెల్లిగా నీ దగ్గరకు వచ్చి మోకరిస్తారు, నీ దగ్గరకు వచ్చి మోకరిస్తారు, ప్రార్థన చేసుకుంటారు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కూడా ప్రార్థన అలవాటు అవుతుంది. అందుకే దేవదాసయ్య గారిని కూడా మరి మూడేళ్ల పిల్లాడప్పటి నుంచి కూడా ప్రార్థన అలవాటు. ఆ తల్లిదండ్రులు ప్రార్థన చేసుకునేవాళ్ళు కాబట్టి అతను కూడా ప్రార్థన చేసుకుని ప్రార్థనా పరుడు అయిపోయాడు. కనుక తల్లిదండ్రులు ప్రార్థనా పరులైతే పిల్లలు కూడా ప్రార్థనా పరులు. తల్లిదండ్రులకే ప్రార్థన చేసుకోవడం అనేటువంటిది వాళ్ళకి విసుగుదలగా ఉన్నా లేకపోతే చాలా చిరాగ్గా ఉన్నా వాళ్ళు చేసుకోకపోతే ఇంకా పిల్లలు ఏం చేసుకుంటారు? కనుక తల్లిదండ్రులు మార్గదర్శకులై ఉన్నారు. తల్లిదండ్రుల విషయమైన మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన కానీ మన తత్వం ప్రార్థనా తత్వం అయి ఉండాలి. మరి లోకానికి దూరంగా ఉండాలి. మన తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది మన యొక్క ప్రార్థన. కనుక దేవుని చిత్తము అనే మాట మీద మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభా నేను ఈ ప్రార్థన చేస్తున్నాను నీ చిత్తానుసారం. అందుకే దేవుడు అన్నారు, యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఏమని అన్నారు? నీ చిత్తం అయితే ఈ గిన్నె నా దగ్గర నుంచి తొలగించమని, అయినను నీ చిత్తమే సిద్ధించును కాక అని ప్రార్థన చేస్తారు. మనం అడగడం మన విధి. ఆ తర్వాత ఒకవేళ కాదనుకో ఆయన చిత్తం ఆయన ఎలా చేస్తారో ఆయన యొక్క విధానం మీద ఉంటుంది, ఆయన మనసు మీద ఉంటుంది. కాబట్టి అందుకే మరి లోక గేటు దగ్గర ఉన్నటువంటి వెలుపలి ఉన్నటువంటి వారు కూర్చోమని చెప్పారు. కానీ ప్రార్థన అంటే వాళ్ళ యొక్క అంతస్తు ఇంకా పెరగలేదని అర్థం చేసుకోవాలి మనం. అలాంటి లాగున్నామా, వెలుపల వారిలాగా ఉన్నామా, లోపలికి వెళ్ళిన వారిలాగా ఉన్నామా, రాతివేత దూరం వరకు వెళ్ళినటువంటి వారంగా ఉన్నాం. మన తీవ్రత, మన ప్రార్థన తీవ్రత మనము తెలుసుకోవలసినటువంటి వారు. మన ప్రార్థన తీవ్రత ఏ విధంగా ఉంది అనేటటువంటిది అది గొప్పగా చెప్పుకోవడానికి కాదు. మనము దేవునిలో ఇంకా ఎదగవలసినటువంటి వారికి మనం చెప్పే మాటలు వారికి ఏం రేపాలంటే భక్తిని రేపాలి, భక్తిని నేర్పాలన్నమాట. మనం చెప్పేటువంటి మాటలు ఇంక ఇలాంటి ప్రార్థన చేసుకోవాలన్నమాట అనేటటువంటి విషయం వాళ్ళకు కూడా మరి తెలియాలి. అది మనం ఇప్పుడు నేర్చుకోవాల్సినటువంటి మాట. కనుక ప్రభు దగ్గర నుంచి మనం ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి వారమైన ఏకాంత ప్రార్థన, ప్రియులైన వారిని విడిచిపెట్టాలి, అతి ప్రియులైన వారిని విడిచిపెట్టాలి. అన్ అప్పుడే అసలైనటువంటి ప్రార్థన మనకు ఏర్పడుతుంది, గొప్ప ప్రార్థనా స్థలం ఏర్పడుతుంది. ఎప్పుడైతే మనం ఒంటరి ప్రార్థన, అందుకే ఏకాంతం కాకపోతే నేను కూడా నీతో ప్రార్థనకు వస్తానని వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. నాకు ప్రార్థన ఒక్కదాన్ని చేసుకోలేకపోతే నువ్వు కూడా నాతో ప్రార్థన చేయి అంటారు. చేస్తే చేసుకోవచ్చు, పర్వాలేదు, ఏకాంత ప్రార్థన అవ్వదు, అది ఈ లోకాంతం అయిపోద్ది. కనుక లోకాంత ప్రార్థన కాదు కదా మనం చేసేది, ఏకాంతం. లోకాంతం అంటే ఏంటి? అవును చూసావా అనేసరికి ఏంటి అని అంటే ఇంకా అక్కడ ఒక సంభాషణ ఏర్పాటు అవుతుంది. ఇంకా ప్రార్థన లేదు, ఏకాంతం లేదు, లోకాంతం అయిపోద్ది. అందుకే మరి ఏకాంత ప్రార్థన ఎవరు మట్టుకు వాళ్ళే మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ఇది ఎవరంతస్తో తెలుసా? సమూయేలు ప్రవక్త బాలుడైనప్పటి నుంచి కూడా ఒంటరి ప్రార్థన. వాడు పాలు విడిచిపెట్టింది మొదలు మరి లే ఏలీ దగ్గరికి తల్లి విడిచిపెట్టేసి వచ్చేసిన తర్వాత తన గదిలో ఉంటే ప్రభు మాట్లాడుతూ ఉంటే గురువు గారు అనుకుని ఆ పాస్టర్ గారు అనుకుని అక్కడికి వెళ్ళి అయ్యగా అయ్యగారు పిలుస్తారని అన్నట్టు కాదండి. రెండు సార్లు మూడు సార్లు అయిన తర్వాత ఈ ప్రభువే ఈ పిల్లోడిని పిలుస్తున్నాడు అని చెప్పి నిర్ధారణ చేసుకున్నాడు యాజకుడు. నిర్ధారణ చేశారు, ఈసారి కనుక నేను ప్రభు పిలిస్తే కనుక చిత్తం ప్రభు ఏంటి చెప్పండి అని అనవయ్య అని చెప్పి బోధ చేశారు. అలాంటి చిన్నప్పటి నుంచి కూడా దేవుడు మాట్లాడతాడు మనతో. బాలుడైనప్పటి నుంచి కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఈ అనుభవం మనకు ఉండాలి. పెద్ద అయ్యాక చేసుకుంటాను పెద్ద అయ్యాక చేసుకుంటాను కాదు. వాడు ఏంటంటే చిన్నపిల్లవాడు కదండి, ఇప్పుడెప్పుడు ప్రార్థన ఎలాగ వస్తుందండి అని అనొద్దు. చిన్నప్పటి నుంచి కూడా మోకరింపు చేయాలి మనము. అసలు కడుపులో బిడ్డ ఉండగానే బిడ్డకి ఆ చెవి పెట్టి అక్కడ మనము ఆ బిడ్డకి చెప్పాలి, మనం స్వరం వినిపించాలి. గర్భవతులు గర్భవతులుగా ఉన్నప్పుడు పిల్లలకి నేర్పించాలి. మంచి మార్గము వాళ్ళకి వినబడతా ఉంటుంది. సైంటిస్టులు కూడా అలాగే చెప్తున్నారు. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి పిల్లలైనటువంటి వారికి మనం కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా మన ఉద్దేశాలు మనం నేర్పించాలి. ఉగ్గుపాలతో నేర్పించింది మోషే. ఎక్కడ పరోగృహములో ఉండి పాలిస్తూ నువ్వు ఐగుప్తీయుడు కాదు బాబు, నువ్వు ఇశ్రాయేలీయుడివే, కనుక మన జాతి వేరు, మనము దేవుని బిడ్డలము, దేవుని యొక్క సొత్తు మనము అని చెప్పి బోధించింది కనుకనే ఇశ్రాయేలీను బయటకు తీసుకురావడానికి శక్తిమంతులైనటువంటి మోషే తయారయ్యాడు. కనుక ఇక్కడ మనం గొప్ప ప్రార్థన చెయ్యాలి. మనం మన ప్రార్థనా స్థలమే గొప్ప ప్రార్థనా స్థలము. మరి భూమి కూడా వణికించేటటువంటి ప్రార్థన చేసిన అపోస్తుల ప్రార్థన, అపోస్తుల ప్రార్థన కూడా ఆ విధమైనటువంటి గొప్ప బలాన్ని ఇచ్చేటటువంటి ప్రార్థన. కనుక మనము కూడా ఎలాగంటే ఆ స్థలము ప్రార్థనా స్థలముగా ఉంటుంది. అలాగే మన అక్కడ ప్రార్థన చేసేవారు కూడా ప్రార్థనా పరులుగా ఉంటారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇది తీవ్రత కలిగేటువంటి ప్రార్థన. ఎంత తీవ్రత వస్తుందంటే ప్రార్థన, ఏకాంత ప్రార్థన. నలభై దినాల అరణ్యములో ఒంటరిగా ప్రార్థన చేసిన యేసుక్రీస్తు ప్రభువారు పులులు ఏమీ చేయలేదు, అక్కడ ఉన్నటువంటి క్రూర మృగాలు కూడా బిడ్డని ఏమీ చేయలేదు. మరి ఆ బిడ్డ అలాగ వెళ్ళి ప్రార్థన చేసుకున్నారంటే కనుక అక్కడ నలభై రోజుల అరణ్యంలో ఉన్నారంటే మాటల అలాంటి పరిస్థితి. మరి ఒంటరి అది దేవదాసయ్య గారు, పురుషోత్తం చౌదరి గారు కూడా ఆయన యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఆయన మరి ఆ యొక్క నదీ తీరము, ఒక నది పేరు చెప్పారు, నేను మర్చిపోయాను, నదీ తీరములో ఇసుక తిన్నల మీద తెన్నుల మీదకి వెళ్ళేవారట. ఆయన ప్రార్థన తెల్లవారుజామున వెళ్ళిపోయేవారట. భయం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుని కొరకు నేను ప్రార్థన చేస్తాను, నా దేవుడే నా దగ్గర ఉంటాడు, నా దేవుని సన్నిధి నా దగ్గర ఉంటుంది అని చెప్పి ఆయన వాళ్ళు ఏమో చేస్తారంటే ధైర్యంతో వారు ప్రార్థన చేసుకోవడానికి వెళ్తారు, ఏకాంత స్థలం కొరకు వెళ్తారు. అందుకే మీరు గృహములో ఉండి కూడా గుహలు ఏర్పాటు చేసుకోండి అని చెప్పారు దైవజనులు. గృహాన్ని విడిచిపెట్టక్కర్లేదు మీరు. మీరు సాధువులైనటువంటి వారు, మునీశ్వరులైనటువంటి తపస్వ తపస్సులు తపస్సులైనటువంటి వారు మరి అరణ్యంలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకునేటువంటి పరిస్థితులు వాళ్ళు. అయితే ఇప్పుడు మనకి దేవుడు దేవదాసయ్య గారి ద్వారా మనకి ఏం నేర్పించారంటే మీరు గృహంలోనే ఉండండి, గుహలుగా మార్చుకోండి గృహాలని, అంటే సన్నిధి గది ఏర్పాటు చేసుకోండి, అందులోకి వెళ్ళండి, మీరు వెళ్ళి ఏకాంత ప్రార్థన చేయండి, సన్నిధి చేయండి, మీరు దేవుడు ఏం చెప్పాలో చెప్పినవన్నీ కూడా మీకు చెప్తారు. ఆ చెప్పిన ప్రజలతో చెప్పండి అని చెప్పినటువంటి విద్య నేర్పించారు మనకి. కనుక ప్రార్థనా స్థలము, ప్రార్థనా పరులు, ప్రార్థనా వీరులు, ప్రార్థనా వీరులు అన్న ప్రార్థనా వీరులు మరి జార్జ్ ముల్లర్ గారు కూడా ప్రార్థనా వీరుడైపోయాడు. ఆయన ఎక్కడికో వచ్చి సేవ చేయాలని తన దేశంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకునేవాడట. ప్రయత్నం చేశాడట ఆయన. ఏమని ప్రయత్నం చేశాడు? మరి ఆయన చేసినటువంటి ప్రయత్నం మామూలు ప్రయత్నం కాదమ్మా, మామూలు ప్రయత్నం కాదు. నా ఇతర దేశాలు వెళ్ళాలి, మరి హిందూ దేశం అనుకుంటాను నేను, మర్చిపోయినప్పుడు చాలా సంవత్సరాలు ఈ విషయం చెప్పి నేను. కనుక మరి వచ్చి నేను ఎక్కడో సువార్త ప్రార్థన చెయ్యాలి అని అనుకుంటే తన దేశంలో ఉండేటటువంటి ఓ ఆయన నడిచి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక హాస్టల్లో పిల్లలు ఆక్రందనలు, ఆకలి కేకలేస్తూ ఉన్నారట. చేతులు చాపి మాకు ఆహారం పెట్టండి, మాకు కానీ ఇవ్వండి, మాకు కొంచెం అన్నం పెట్టండి, మాకు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి అని వాళ్ళ ఆకలితోటి కిటికీ చేతులు సందుల్లో నుంచి చేతులు పెట్టి ఏడుస్తూ అరుస్తూ ఉన్నారట. ఏంటి సంగతి అని చెప్పి ఆయన అంటే ఎక్కడికో వెళ్ళి సేవ చేయాలనుకున్న ఆయన జార్జ్ ముల్లర్ గారు. అయితే ఎప్పుడైతే ఈ సీన్ చూసారో, ఈ దృశ్యం చూసారో, ఏంటి ఇక్కడ మన దేశంలో కూడా ఇంత ఆకలర్పులు ఉన్నాయా, ఏంటి పరిస్థితులు అక్కడికి వెళ్ళి కనుక్కుంటే అక్కడికి ఫండ్స్ వస్తాయట, కానీ సరిగ్గా పిల్లలకి ఆహారం పెట్టరట.
అంచేత ఆ విషయాలన్నీ తెలుసుకుని ఇది కాదు పని అనుకుని నేను ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి ఆకలితో అలమటించేటటువంటి బిడ్డలైనటువంటి వారికి నేను అనాథాశ్రమం ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన ఆలోచన చేసుకున్నారట. కనుక మనం ఎక్కడెక్కడికో వెళ్ళి సేవ చేయడం కాదు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి, వారి కొరకు మన యొక్క హస్తం చాపవలసినటువంటి వారమై ఉన్నాం. జార్జ్ ముల్లర్ గారు ఏం చేశారంటే ఆయన ప్రయత్నం చేశారట. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల్ని నేను కొంతమందిని అనాథ బిడ్డల్ని పోషించాలి, పెంచాలనేటటువంటి తత్వం కలిగి ఆయన మరి ప్రయత్నం చేశారట. ఆయన ప్రయత్నం చేసి ఇలాగ అనాథాశ్రమం అనేటటువంటి ఒక బోర్డు పెట్టారు, ఒక రూమ్ తీసుకుని. ఆ రూమ్ కూడా ఎలాగున్నదంటే మరి ఎవరు జార్జ్ ముల్లర్ గారు ఒక హాస్టల్ పెడతారట, ఆ హాస్టల్ అనాశ్రమం అనాథాశ్రమం అట. అయితే నేను కట్టుకున్న ఇంట్లో ఒక గది ఆయనకి ఇవ్వాలని ప్రేరేపణ కలిగింది. దేవుడే ఆయనకి మంచి ఆలోచన ఉంది కాబట్టి, అందుకే సంకల్పం మంచిది, మరి సహాయం చేసేవాడు దేవుడే. మన సంకల్పం మంచిది అవ్వాలి. ఇతరుల కోసం మనం మేలు చేయడానికి ఒక హృదయం ఉంటే కనుక అనేకమైనటువంటి చేతులు మనకి కలుపుతారనమాట. సహాయం చేయడానికి అనేక మంది బిడ్డలు వస్తారు. ఈ యొక్క అనాథాశ్రమాలన్నీ కూడా ఎలా నడుస్తున్నాయి? ప్రారంభం అంటూ ప్రా ప్రారంభం చేస్తే కనుక పుట్టినరోజులకి ఆ అనాథాశ్రమంలో, లేకపోతే బ్లైండ్ స్కూల్ ఒకటి ఉంటుంది, ఇంకెన్నెన్నో స్కూళ్ళు ఇలాంటి అనాథలతో ఉండేటువంటి వృద్ధాశ్రమాలు. వాళ్ళు ఏం చేస్తారు, బర్త్డే చేసుకున్న ఈ బర్త్డే వాళ్ళకి చెయ్యాలి ఈరోజు అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా వాళ్ళని తీర్మానం చేసుకుని ఆ యొక్క అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి వారి యొక్క విరాళాలు ఖర్చు పెట్టి వారికి సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ మురళి గారు కూడా ఆయన వృద్ధాశ్రమం పెట్ట కాదు, అనాథాశ్రమం, అనాథ శరణాలయం పెట్టాలనుకున్నప్పుడు ఆయనకి ఇల్లు కట్టుకుని నా ఇంట్లో అనాథ పిల్లలకి ఒక చోటు ఇవ్వాలని చెప్పి ఒక ఆయన ఏం చేశారంటే ఒక పెద్ద పొడుగు హాలు, మరి బాబు మరి మీరు అనాథ ఆశ్రమం పెడతారట కదా, మా ఇల్లు మీకు ఇస్తున్నాం, మేము కట్టుకున్న దేవుడు మాకు ఇచ్చాడు, అది మీరు ఉపయోగించుకోండి అంటే అలాగా ఆ ఇల్లు వచ్చిందట. ఎవరో భార్య భర్తలు బీఎస్సీ బీఈడీ చదివినటువంటి వాళ్ళు అనాథాశ్రమం పెడతారట కదా, మరి మీ మేమిద్దరము కూడా అందులో పనిచేస్తాము, ఆ అనాథాశ్రమం పిల్లల చదువు చెప్తాము, మేము వార్డెన్స్గా కూడా ఉంటామని చెప్పారట. వాళ్ళని లిస్ట్ చేసుకున్నారు ఆయన, వాళ్ళకి లిస్ట్ చేసుకున్నారు. అలాగే ఎవరు కొత్తగా షాప్ పెట్టుకున్నటువంటి వా బట్టల షాప్ వాడు వచ్చి మీరు అనాథ పిల్లలకి సేవ చేస్తున్నారట కదా, అంచేత మా ఒక పాతిక ముప్పై మంది పిల్లలకి, ఆడపిల్లలకి బట్టలు ఇస్తాము, మగపిల్లలకి బట్టలు ఇస్తామని వాళ్ళు తాను తాను అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారట. పిల్లలు ఇంకా చేరలేదు అప్పటికి. అని ఈ సంకల్పం మంచిది కాబట్టి దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలా తోడిస్తున్నారు. మీ అనాథ అనాథాశ్రమం పెడతానన్నట్టు కదా, వంట చేసి పెట్టడానికి మేమున్న మా భార్య భర్తలు చేసి పెడతామని చెప్పి ఓ జంట వచ్చారట. అంటే వార్డెన్స్ కొనడానికి ఓ జంట వచ్చేసారు, మరి వీళ్ళందరూ కూడా వచ్చేసారు. అలాగే మీ అనాథ ఆశ్రమం పెడుతున్నారట కదా, స్టీల్ కంచాలకు ఆశ్రయిస్తాం మేమని ఒక షాప్ వాడు పట్టుకొచ్చి ఇచ్చేసారట. ఇవన్నీ వచ్చేస్తున్నాయి, ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఆ బట్టలు ఇచ్చేసారు. ఆ ముల్లర్ గారి భార్య ఎవరినెవరినో వేసుకుని ఆమె కొంచెం ఒక ఎలిమెంటరీ స్కూలు ఏజ్ ఉన్నటువంటి పిల్లల వరకు కూడా కొన్ని కొన్ని కొలతలతోటి ఆడపిల్లలకి మగపిల్లలకు కూడా మిషన్ కుట్టేసి డబ్బులు బట్టలు కూడా అక్కడ పెట్టేశారట. ఒక పాతిక మందికి, పాతిక మంది ఆడపిల్లలు, పాతిక మంది మగపిల్లలు, ఈ విధముగా పిల్లలు లేరు. కానీ ముందు మాత్రమే ఈ సామగ్రి అంతా కూడా. అందుకే దేవుడు కూడా మనిషిని చేయాలనుకునే ముందే సమస్తం కూడా మరి చేసి పెట్టేశారు. ఆరో రోజున మనిషిని చేసి ఏడో రోజున విశ్రమించారు. అంత ఐదు రోజులు కూడా ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తం మానవుడికి ఏమేం కావాలో అన్నీ కూడా చేసినట్లుగానే జార్జి ముల్లర్ గారు కూడా పిల్లలు ఇంకా రాలేదు, మరి వచ్చి ఇవన్నీ కూడా సమకూర్చబడిపోయాయి. ఈ కాయగూరలు తెచ్చివాడు వాళ్ళు తెచ్చి ఎంత చిత్రమో చూడండి. దేవుని మీద ఆధారపడి మంచి సంకల్పంతో ఎప్పుడైతే చేస్తామో మంచి కార్యాలు మనకు దేవుడే సహాయం చేస్తాడు. దేవుడు మంచివాడు, మంచి కార్యాలు సహాయం చేసిన దేవుడు. కనుక ఆటంకాలు వచ్చినప్పుడు కూడా ఆటంకాలు కూడా తీసివేసే దేవుడు అయి ఉన్నాడు. ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన కనుక సంకల్పం మంచిదై ఉండాలని మరి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే ఇవన్నీ కూడా సమకూర్చబడిపోయాయి. ఇంకా ఎప్పుడైతే ఇల్లు ఇచ్చారు కదా, ఒక ఆయన ఒక హాల్ ఇచ్చారు, అక్కడికి వెళ్ళి బోర్డు పెట్టి కుర్చీ డ్రాయరు వేసుకుని ఒక అబ్బాయిని హెల్ప్ తీసుకుని అక్కడ ఒక రిజిస్టర్ పెట్టుకుని ఎవరు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మరి పేర్లు రాస్తున్నారట. పేర్లు రాయటని కూర్చుని ఉన్నారట. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఎవరు కూడా మా పిల్లల్ని చేర్చుకోండి, మా అబ్బాయిని చేర్చుకోండి, మా మేనల్ని చేర్చుకోండి అని ఎవరు కూడా రాలేదండి. ఏంటి మూడు రోజుల నుంచి రాలేదు అని భార్యాభర్తలు కూడా తల పట్టుకుని ఇంకా ప్రార్థన చేస్తున్నారట. ఏంటి ప్రభు అన్నీ ఇచ్చేసావు, ముందే ఇచ్చేసావు, నువ్వు బట్టలు కావాల్సిన బట్టలు ఇచ్చేసావు, మరి వండి పెట్టడానికి కూడా వచ్చేసారు, మేటలుగా ఉండడానికి కూడా వచ్చేసారు, మరి కంచాల గ్లాసులు అన్నీ ఇచ్చేసావు, వంట పాత్రలు కూడా వచ్చేసాయి, మాకు పిల్లలేరి రావట్లేదు ఏంటంటే అప్పుడు ప్రభువు జ్ఞానోదయం కలిగించారండి. అన్నీ కావాలి, ఆశ్రమం పెడతాము, అన్ని కావాలి అన్ని కావాలని అడుగుతున్నారని ఇచ్చారు మీకు. అనాథ పిల్లలు కావాలని అడిగారా మీరేనా అడిగారట. ఎంత పాయింట్ అడిగారో చూడండి. అది పుస్తకంలో విశ్వాస వీరుని పుస్తకం, జార్జ్ ముల్లర్ గారి పుస్తకం చదివాను నేను. ఆ చదివినటువంటి పుస్తకంలో ఉందన్నమాట. ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం చదివినటువంటి ఇరవై సంవత్సరాల క్రితం సంఘాల్లో నేను వెళ్ళిన సంఘాల్లో బోధిస్తే ఎంతోమంది దేవుని మీద ఆధారపడి మరి వస్తువులు సమకూర్చున్నటువంటి బిడ్డలు ఉన్నారు, సాక్ష్యాలు చెప్పినటువంటి బిడ్డలు ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక విశ్వాస వీరులుగా మనం తయారవ్వాలంటే ముందు విశ్వాసం. ఇప్పుడు ఏం జరిగిందంటే మూడు రోజులు ఉన్నప్పుడు కూడా ఒక్క బిడ్డను కూడా ఎవరో తీసుకురాలేదు. మీరు ప్రార్థన చేశారు అంటే ప్రతీదీ కూడా మనం ప్రార్థన చేసి అడగవలసినటువంటి వారమైన కనుక పిల్లల గురించి ఆ రాత్రి ఏడ్చి ప్రా ప్రభు అన్నీ సమకూర్చావు, పిల్లల్ని ఇయ్యి నాయన, అనాథ పిల్లల్ని ఇవ్వు నాయన అని ఆ రాత్రంతా ప్రార్థన చేస్తే ఆ నాలుగో రోజు వెళ్ళి వారు మళ్ళా ఆఫీసులో కూర్చుని చేస్తే ఇంకా తండోపు తండాలుగా పది మంది పిల్లలు, పదిహేను మంది పిల్లలు, ఇదిగో మా పిల్లలు, మా మా మరదల పిల్లలు, మా మా మేనల్లుళ్ళు అని తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలందరినీ కూడా చేర్చడానికి వీళ్ళు ఎన్ని సంపాదించుకున్నారు, కంచాల క్లాసులు ఎన్ని బట్టలు కుట్టారు, అంతమంది.
అలాగ వేల కొలది కూడా అలాగా ప్రవర్ధమానం అయిపోయిందట. ఆయన తీసుకున్న నిర్ణయానికి దేవుడు సహాయం చేశాడు. సహాయం చేసి ఆ హాస్టల్ని అలాగా పోషించుకుంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడే ఆకాశం పంటలాగా, అంటే ఆకాశం పంట అంటే వర్షం వస్తేనే పంట పండుతుంది అనమాట. అది మన్యం ప్రదేశాల్లో జరిగేటువంటి పరిస్థితులు అవి. కనుక ఇక్కడ కాలువల దగ్గర ఉన్నటువంటి పొలాలకైతే కనుక ఎప్పుడు కాలువ నీరు ఉంటుంది. ఆ కాలువ పిల్ల కాలువలో బోధుల్లోకి వచ్చి చేలల్లోకి పంట పంట పండడం, పంట కాలువలోంచి నీరు వస్తూ ఉంటుంది. పంట ఎప్పుడు కూడా సంవత్సరానికి రెండు మూడు పంటలు వేస్తూ ఉంటారు. అలాగే కొండల్లో ఉండేటువంటి వారికి ఏంటి, వర్షం కురవాలి, అప్పుడు భూమి తడవాలి, అప్పుడు పంటలు పండుతాయి. అలాగే దేవుడు పైనుంచి మనకు కురిపించాలి. వర్షం కూడా దేవుని యొక్క దానం అన్నారు. వర్షము దేవుని యొక్క దానం. ఎవరైనా నీకు పండించారంటే దేవుడిచ్చిన దానం అనుకుని ముందు దేవునికి స్తుతులు చెల్లించాలట మనం. వారు తినమని మన చేతికి ఒక పండు, ఒక ఏదో ఒకటి సంథింగ్ తినటానికి ఆహార పదార్థాలు ఏదన్నా ఇచ్చారంటే మనం దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమైన. ఇవన్నీ కూడా ప్రార్థనా పరులు చేసేటటువంటి ప్రార్థనలు. దేవదాసయ్య గారు కూడా ప్రతి చిన్న విషయం పెద్ద విషయం కూడా ప్రార్థన, ఏడేసి ప్రార్థన చేస్తున్నారు. మరి ఇది ఇదేంటి ముప్పై రెండు ప్రార్థన చేసేవారట ఆహారం తినాలంటే. ముప్పై రెండు పళ్ళతోటి నలుగు నవ్వులుతాను ప్రభా, మరి నువ్వు నాకు ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు వందలని ముప్పై రెండు ప్రార్థన చేసేవారట. మంచినీళ్ళు తాగాలంటే ఏడు ప్రార్థన చేసేవారు. అలా లెక్క కొలది కూడా ప్రార్థన చేసుకునేటువంటి ప్రార్థనా పరులు ఉన్నారు. కనుక ప్రతి చిన్న విషయం పెద్ద విషయం కూడా ప్రార్థన చేసుకోవాలి. కనుక దేవుడు మనకి ఆహా భూమి అనే బల్లేస్తారట, ఆకాశం అనేటువంటి ఆ యొక్క ఆహార పదార్థాలు ఇచ్చేటటువంటి ఆ యొక్క పదార్థాలను కూడా మనకు దేవుడు ఇచ్చాడనమాట. కనుక అందు నిమిత్తం ప్రార్థన, భూమి నిమిత్తం ప్రార్థన, అది దాన్ని పూజించాలని కాదు, ఇచ్చినటువంటి దేవునికి, భూమి ఆకాశం ఇచ్చినటువంటి, సూర్యచంద్రుని ఇచ్చినటువంటి, వర్షం ఇచ్చినటువంటి, ఎండనిచ్చినటువంటి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తున్నానని చెప్పి మనము దేవునికి విన్ ఆయన మనకు విందులు చేస్తున్నారో మనము వందనాలు చేయాలి. ఆయన చేసేటువంటి విందులకి మనం వందనాలు చేయాలండి. ఇందుకు మనం అన్నం ఈ పూట అన్నం ఇలా పెట్టుకుంటున్నాం ప్రభు, ఈ అన్నం లేనిటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఈ ఆహారం ఈ పూట నాకు ఇలాగ ఇచ్చినందుకు నీకు, అందుకే వృధా చేయకూడదట ఆహార పదార్థం. ప్రతి బియ్యం గింజకి కూడా దేవుడు లెక్క అడుగుతాడు, ప్రతి నీటి బొట్టుకు కూడా దేవుడు లెక్క అడుగుతాడు. అది మనము గుర్తుంచుకోవాల్సిందే తప్ప మరి ఏదో ఎంతెంతో వండేసేసి బయట పాడేసిన పరిస్థితులు మన దగ్గర ఉండడానికి వీల్లేదు. ఆ అన్నం లేకుండా ఉండేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ధనవంతుడి దగ్గర లాజరైనటువంటి ఆయన ఆయన పాడేసినటువంటి బల్ల కింద రొట్టె ముక్కలు పడేస్తుంటే పడేసినటువంటి ఆహారం తిని బ్రతికినటువంటి వాడు అబ్రహాం రొమ్మున ఆనుకున్నటువంటి ఆయన యొక్క పరిస్థితి. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ప్రతిదీ కూడా దేవునికి స్తుతులు చెల్లించుకోవాల్సిన, వృధాగా చేయవలసినటువంటి పరిస్థితులు కాదని మనం నేర్చుకోవాల్సినటువంటి వారమైన. అలాగే దేవుని మీద ఆధారపడి అలా వేల కొలది బిడ్డలు పోషించినటువంటి జార్జ్ ముల్లర్ గారి యొక్క పరిస్థితి. ఒకసారి టైం అయిపోయిందట, మరి ఏమీ లేవట.
పెట్టులో బియ్యం లేవు, ఇంట్లో కాయగూరలు కానీ ఏ పదార్థాలు లేవు, నూనె లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు, ఏమి లేదు, ఏమీ లేదు అనుకున్నటువంటి పరిస్థితుల్లో మరి రాత్రంతా చెప్తున్నాను ఉన్నారంట ముల్లర్ గారితో. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, స్టాఫ్ వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. చెప్పి అయ్యా లేవను, అలాగే ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అంటే విశ్వాస పరీక్ష అనమాట మనకి. కనుక ఈ విశ్వాస పరీక్షలో నిలబడాలి మనము. ఆ తర్వాత బియ్యం లేవు, ఉప్పు లేవు, ఆ పిల్లలేమో లేచిపోయారు. ఇంకా పొద్దున్నే టీలు టిఫిన్లకు వస్తారు, అది ఏం చేస్తారు అయిపోయింది. మధ్యాహ్నం ఇంకా భోజనం బెల్ల కొడ బెల్ల కొడతారట. వచ్చి ప్రార్థనలో ఉన్నటువంటి ముల్లర్ గారితో చెప్తున్నారంట చెవిలో ఏమని అంటే, అయ్యా ఇప్పటికి ఇంకా బియ్యం లేవు, పప్పు లేవు, ఉప్పు లేవు, ఏమీ లేవు అయ్యా. ఫస్ట్ బెల్ల కొట్టే టైం అయిపోయింది, పిల్లలకి మూడు బెల్లలు కొడతారు, మూడు బెల్లలకే కంచాల గ్లాసులు చదురుకుని ఆ పెట్టెల దగ్గర నుంచి వాళ్ళ రూమ్ల దగ్గర నుంచి వస్తారు, వాళ్ళు లైన్లో నిలబడతారు. లైన్లో నిలబడేసరికి ఏది వండింది ఏది లేదు, ఏమీ లేదు. మరి అయ్యా లేదు, ఫస్ట్ బెల్ టైం అయిపోయింది, కొట్టమంటారా అండి? కొట్టే. ఫస్ట్ బెల్ కొట్టేశారట. సెకండ్ బెల్ టైం అయిపోయింది, కొట్టేయన కొట్టేయమంటారండి, కొట్టేసి. మూడో బెల్ టైం అండి అంటున్నారండి. దయ భయపడుతూ భయపడుతూ కొట్టేయండి అన్నారండి. మూడో బెల్లలాగా కొట్టడం గణగణ గణగణమన అని లాస్ట్ గంట కొట్టాడో లేదో అక్కడ పెద్ద లారీ వచ్చేసి నిలబడిందట గేటు దగ్గర. మరి జార్జ్ ముల్లర్ గారు హాస్టల్ ఇదేనా అని అడుగుతున్నారంట ఆ లారీ దిగి. అది మిలిటరీ లారీ అట, అది మామూలు లారీ కాదు. మిలిటరీకి వెళ్ళేటటువంటి భోజన పదార్థాలు అందులో ఉన్నాయట. ఎందుకు మరి ఇక్కడికి వచ్చింది మిలిటరీకి వెళ్ళవలసినటువంటి లారీ అంటే, అక్కడికి అప్పటికప్పుడు వర్షాలు వస్తాయట, అప్పటికప్పుడు గండ్లు పడతాయట. మరి వాళ్ళు వెళ్ళేటటువంటి ప్రదేశానికి మిలిటరీ వాళ్ళకి చేరవేయవలసినటువంటి ఆ మార్గములో ఆటంకాలు వచ్చాయి. ఇప్పుడు ఈ ఆహార పదార్థాలు అక్కడ చేరటానికి వీలు లేదు. అక్కడ ఏం వాళ్ళకేం సదుపాయం చేస్తున్నారో తెలియదు, కానీ ఈ లారీలో ఉన్నటువంటి భోజన పదార్థాలు పాడు కాకూడదు, పాడు కాకూడదు కాబట్టి వాళ్ళు అప్పుడే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నారు. ఓ first bell, second bell, third bell, ఈ మూడు బెల్లలు కొట్టేంత వరకు వీళ్ళు అక్కడ ఆలోచన చేసుకున్న దేవుడు ఏం చేశారంటే అక్కడ గండి కొట్టి ఈ ఆహార పదార్థాలు మరి ఈ జార్జ్ ముల్లర్ గారి యొక్క విశ్వాస జీవితానికి దేవుడు తెలియజేసే ప్రతిఫలం అనమాట అండి. విశ్వ ముల్ల ముల్లర్ గారు హాస్టల్ ఇదేనంటే అవునయ్యా అవునయ్యా గేట్ కీపర్ అలా అన్నారు, అలాగన్నారు. లోపలికి వచ్చింది, ఇదిగో ఆహార పదార్థాలు పాటు మిలిటరీ వాళ్ళు తినేటటువంటి ఆహార పదార్థాలు వచ్చేసాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పొట్టలు, ఒక్కొక్క ఒక్కొక్క పొట్టలు, ఆ లారీ నిండా ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తిక్కలుగా తినేశారట. అది విశ్వాస జీవితము. అలా చెప్పుకోవడానికి చాలా తేలిగ్గానే ఉంటుంది, వినటానికి ఆశ్చర్యంగా పడతాము, కానీ మన జీవితాలకు వచ్చేసరికి మనకి ఎంత విచారపడిపోతాం. నిజమే, మానవులం కాబట్టి ఏం చేస్తామంటే మానవ జీవితం మానవ నైజము మనల్ని విశ్వాస జీవితం ముందుకు సాగనివ్వదు. కనుక ఇలాంటి భక్తుల యొక్క చరిత్ర మనం చెప్పుకున్నప్పుడు మనకెంతో బలము కలగవలసినటువంటి పరిస్థితి. మన ప్రార్థన తీవ్రత ఆ విధంగా ఉండాలి. మరి లోకానికి ఎడబాపుగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. అప్పుడు దేవుని యొక్క వాగ్దానాలను కూడా ఎత్తి దేవునికి ప్రార్థన చేసినప్పుడు బహు ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మన బ్రతుకుల్లో కూడా ఉంటాయని మనం చెప్పుకోవాలి. కానీ మనం ఇప్పుడు ఒకళ్ళని ఒక్కొక్కళ్ళు లేపిని అడిగితే కనుక నా నీ బ్రతుకులు నీ బ్రతుకులు నీ బ్రతుకులు ఎంతమంది నేను సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. కనుక అలాంటి సాక్ష్య జీవితం మనకు అవసరమైనది. కనుక ఈ ప్రార్థనా జీవితం ఏంటంటే మరి ప్రభు యొక్క లోకం యొక్క ఎడబాటు. ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళిపోయే కాలం వచ్చేసింది. ఇప్పుడు ఎవరి కోసము? శిష్యుల కొరకు. ఆ శిష్యులు చెప్పగా ఎంతమంది దేవునిలోనికి వచ్చారో వాళ్ళ కొరకు. వాళ్ళందరూ కూడా బలపరచబడి మానవులుగా ఉన్నటువంటి మనం ఏ విధమైనటువంటి ప్రార్థన నేర్చుకోవాలి, ఏ విధమైనటువంటి ప్రతిఫలం పొందాలి, ఏ విధమైనటువంటి జయ జీవితం పొందాలి, ఏ విధమైనటువంటి ఆ యొక్క ప్రభు దగ్గరికి వెళ్ళే మార్గంలో నడవాలి అనేటువంటి ఉద్దేశం దేవుడు మనకి యేసు ప్రభు ద్వారా తెలియచేశారు. మనకి అట్టి మార్గము మనము పొందవలసినటువంటి వారమైన. ఇప్పుడు ఎంత మరి గ అంధకార గడియ ఇది, ఇది మామూలు గడియ కాదు, అంధకార గడియ. ఈ ఇది ఎలాంటి లోయ, అంధకార లోయ, అంధకార గడియ. ఇప్పుడు ఈ అంధకార గడియలోంచి బయటపడాలంటే గనక అట్టి తీవ్రమైనటువంటి ప్రార్థనా జీవితము, అట్టి తీవ్రమైనటువంటి గట్టి ప్రార్థనా జీవితం దేవుడు మానవులకు కూడా ఇవ్వాలి, మనుషులకు కూడా ఇవ్వాలి, శిష్యులకు కూడా ఇచ్చినటువంటి ఆ యొక్క జీవితము మనకు కూడా ఇవ్వాలి. దేవుడు ఇస్తాడు, మనం అది అలవర్చుకోవలసినటువంటి వారమైన అలాంటి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వారమైన దేవుడు ఇచ్చిన ప్రతి చిన్నదానికి పెద్దదానికి కూడా మనం స్తుతులు స్తోత్రములను చెల్లి తెలియజేసుకుంటూ ఉంటే కనుక జయము జయమని ఎప్పుడైతే మనం కలవరిస్తూ ఉంటామో మన జీవితాల్లో ఉండే అపజయాలన్నీ కూడా జయముగా మారతాయని ఈ ప్రార్థనా తీవ్రత మనకు. అందుకే మెలకువ కలిగినటువంటి ప్రార్థనా జీవితం, నిరీక్షణ కలిగినటువంటి ప్రార్థనా జీవితం, నా తండ్రి నాకు ఇప్పుడే ఇక్కడే ఇస్తాడు నాకు అనేటువంటి నమ్మిక, పూర్తి నమ్మిక విశ్వాసంతో మనం ఉండవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మనిషి చర్యలే మనకి కనపడుతూ ఉన్నాయి కనుక మనుషులమైనటువంటి మనము ఆ మానవ మరి అందుకే ఏమన్నారంటే దేవమానవుడు అన్నారు. దేవమానవుడు ఈయన. ఈ దేవమానవుని యొక్క ప్రార్థన, ఈ స్తుతులు మనం నేర్చుకొని ఆ జీవితంలో మనం కూడా ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి దేవుడు నేర్పించినటువంటి గొప్ప ప్రార్థన, ఈ గొప్ప ప్రార్థన పరుడుగా నువ్వు మారాలి. గొప్ప ప్రార్థనా స్థలం కూడా నీకు ఉండాలి. ప్రార్థనా స్థలం, ఒక స్థలం ఏర్పాటు చేసుకుని ఆ స్థలంలో నువ్వు చిన్న ప్రార్థన చేస్తావు, పెద్ద ప్రార్థన చేస్తావు. మరి ఏ ప్రార్థన చేసినా ఆ స్థలంలో నువ్వు వెళ్తే కనుక ఆ ప్రార్థన మహిమతో, ఆ స్థలము మహిమతో నింపబడి ఉంటుంది. ఆ స్థలానికి ఒక రకమైనటువంటి ప్రత్యేకత, ఒక స్పెషాలిటీ ఉంటుంది ఆ ప్లేస్కి. కనుక అటువంటి జీవితము మనం జీవించాలని దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు, శరీరధారి అయి ఉన్నప్పుడు ఎన్నో ప్రార్థనలు చేస్తారు, ఏకాంత ప్రార్థనలు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ప్రార్థన. నీకు నేర్పిన ప్రార్థన, నాకు నేర్పిన ప్రార్థన. ఇటువంటి ప్రార్థన జీవితం దేవుడు మనకి ఇవ్వాలని మరి మరి ఈ యొక్క ప్రార్థన మనకు నేర్పిస్తూ ఉంది కనుక గొప్ప ప్రార్థనా పరుడుగా మనం ప్రా తయారవ్వాలి. గొప్ప ప్రార్థనా స్థలంగా నువ్వు ప్రార్థన చేసుకునే స్థలం మార్చబడబడాలి. అనేక మంది నిన్ను ప్రార్థన కోరాలి. అమ్మ నాకు ఈ ప్రార్థన చేయండి అని చెప్పి అడగాలి. అడిగితే మనం ప్రార్థన చేస్తే వారు కూడా మేలు కలిగినప్పుడు వారు కూడా సాక్షి సమూహంలో ఒక బిడ్డ అవుతారు. దేవుని కొనియాడేటటువంటి పరిస్థితులు వస్తాయి కనుక ఇది మనం చేయవలసినటువంటి ప్రార్థన. కనుక దేవుడు ఇచ్చినటువంటి ఈ ప్రార్థనా కార్యక్రమం మహాప్రార్థన దినం అన్నారు కనుక ఎంత చెప్పుకున్నప్పుడు కూడా ఎంతో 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 నేర్పిస్తూనే ఉంటాడు మనకి, ఎంతో మనం నేర్చుకుంటూనే ఉంటాం కనుక ఆయన పాదాలు పట్టుకునేటువంటి వారమై ఉండాలి. ప్రభుపాద సన్నిధిని ప్రార్థన మరి ఒకటి రెండు మూడు ప్రార్థన పుస్తకాలు ఒకప్పుడు నేను కొన్నాను, చదువిస్తామని తీసుకున్న వారు మళ్ళీ నాకు ఇవ్వలేదు. సాధు సుందర సింగ్ గారు రాశారు ప్రభుపాద సన్నిధి. దైవజనులు దేవదాసాయి గారు పెట్టారు సన్నిధి గది అని మనకి. ఈ సన్నిధి గదిలో మనం టైం ప్రకారంగా ఒక టైం నిర్ణయం చేసుకుని, లేకపోతే మనకు అక్కడ ఉన్నప్పుడల్లా కూడా సన్నిధిలో ప్రార్థన చేసుకోవచ్చు. డైలీ మనం ఒక సమయం పెట్టుకుని ఆ సమయంలో ప్రార్థన చేసుకోవచ్చు, సన్నిధి చేసుకోవచ్చు. ఆయన కనిపించేంత వరకు కూడా మనం అందులో అసలు ప్రార్థన గది యొక్క సహవాసం ఉంటే కనుక నువ్వు అసలు ప్రార్థన గది నుంచి బయటకు రానేలేవు. కనుక అక్కడే ఉండాలనిపిస్తుంది, అదే చదువుకోవాలి, అదే ప్రార్థన చేసుకోవాలి, దేవుని స్తుతులు చేసుకోవాలి అనేటువంటి మరి అవకాశం మనకి, ఆ ఆనందము ఆశ మనకు కలుగుతుంది. అది దేవుడు మనకి పెట్టినటువంటి గొప్ప వజ్రము లాంటి మనస్తత్వం కనుక మనం ఈ ప్రార్థన జీవితం మనము కలిగి ఉండాలని దేవుడు మన దైవజనులు తెలియజేసినట్టు మాటలే మీకు నేను తెలియజేస్తాను కనుక. కనుక నా ప్రాణం మరణమగునంతగా అనేటువంటి ప్రార్థన కనుక ప్రార్థన చేసేటువంటి వారికి ప్రార్థన. అందుకే కొన్ని లెవెల్స్ ఉంటాయి, అంతరంగంలో కూడా తీసుకుని చెప్పేటటువంటి యోహాను గారి యొక్క అంతస్తు ఇది. ఏకాంత అంటేనే ముగ్గురులో ముగ్గురు అన్నారు, పన్నెండు పన్నెండు మందిలో ఒకడు పోయాడు, పదకొండు మంది పదకొండు మంది ఎనభై ముగ్గురు అక్కడ ఉన్నారు. ముగ్గురు లోపల తీసుకున్నారు. ముగ్గురులో కూడా హృదయంలో ఉండేటటువంటి వన్నీ కూడా యేసయ్య హృదయంలో ఉండేటువంటి ఆలోచనలను కూడా తీసి తెలుసుకునేటటువంటి వాడు అయ్యి ఉన్నాడు యోహాను గారు. అలాగా ఒకరిని మించి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి దేవుడు అంత గొప్ప అంతస్తుని పెట్టినటువంటి విధానాన్ని మనము నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాం కనుక దేవుడు మనకి త్వరలోనే వస్తున్నారు రెండవ రాకడ. కనుక రెండవ రాకడకు ముందే ఈ ప్రార్థన అంతస్తులైనా కూడా మనం కలిగి ఉండాలని దేవుడు ఈ రోజున మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక మరి ఎన్నో ప్రార్థనలు ఎన్నో పాటలు మనకి దేవుడు ఇస్తున్నాడు, అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. జీవజలముల్ జీవము నీచిన దేవా, దాహమాయేన ధరాయందు నీకు చేదు కలిపినట్టి ద్రాక్ష రసమునిచ్చి ద్రవ మనీరా, దాహము తీరేనా నీకు తండ్రి, దాహము తీరేనా నీకు తండ్రి, సిలువ మోసినవా శ్రమల కోర్చినవా యేసునాథ, సత్యజీవం స్వర్గమునకు సుదారి. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మహాప్రార్థనా స్థలము అన్నారు, మహాప్రార్థనాపరుడు అన్నారు. ఆ గెత్సేమనే తోట మహాప్రార్థనా స్థలము, వేదన పడి చేసినటువంటి ప్రార్థనా స్థలము, మరణమగు పర్యంతము చేసినటువంటి ప్రార్థనా స్థలము. ప్రభువా, ఎంత రక్త బిందువులుగా చెమట మారినటువంటి ఆ యొక్క ప్రార్థనా స్థలము, అటువంటి ప్రార్థనా స్థలముగా మా ప్రార్థన గదులు ఉండాలి. అలాగే తీవ్రమైన ప్రార్థన చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువా, మీరు చేసినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థనా పరుడు ఉన్నావు కనుక నిన్ను నమ్ముకున్న మేము కూడా అట్టి ప్రార్థనా పరులమై ఉండాలని, నెరవేర్పు కలిగించేటువంటి ప్రార్థన, నిరీక్షణ కలిగినటువంటి ప్రార్థన తండ్రి, మమ్మల్ని నీ దగ్గరికి చేర్చేటటువంటి ప్రార్థన, నీతో సహవాసం చేసేటువంటి ప్రార్థన, నీ సమరూపంలో మమ్మల్ని మార్చేటటువంటి ప్రార్థన, అట్టి ప్రార్థనా పరులుగా మేము ఉండాలని మీ ఉద్దేశమైనది గనక అట్టి మార్గములు మమ్మల్ని అందరిని కూడా నడిపించి మీ కృపలో భద్రపరుచుకోమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న సిలువనాథుడయ్యున్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.